ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే mahabharat అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येन త్వయా భారతతైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. సర్వోపనిషదో గావా దోగ్ధా గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. srikrisna పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము karmasanyasa యోగము మూడవ శ్లోకం. జ్ఞేయస నిత్య సన్యాసి యోనద్వేష్టి నకాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. srikrisna డు ఇలా అంటున్నాడు, దేనిని ద్వేషింపక దేనిని ఆశించక ఉన్న కర్మయోగులను నిత్య సన్యాసులుగా తెలుసుకొనవలెను. అన్ని రకాల ద్వంద్వములకు అతీతంగా ఉండి వారు భౌతిక బంధాల నుండి సునాయాసంగా విముక్తులవుతారు. బాహ్యంగా ప్రాపంచిక విధులు నిర్వహి నిర్వహిస్తూనే కర్మయోగులు అంతర్గతంగా అనాసక్తత, వైరాగ్యాన్ని అభ్యాసం చేస్తుంటారు. అనుకూల ప్రతికూల ఫలితాలను రెండింటినీ సమదృష్టితో ఈశ్వర అనుగ్రహంగా స్వీకరిస్తారు. భగవంతుడు ఈ ప్రపంచాన్ని ఎంత అద్భుతంగా రచించాడంటే అది మన క్రమానుసార ఉన్నతి కొరకు సంతోషాన్ని, దుఃఖాన్ని అనుభవింపచేస్తుంటుంది. మనం సాధారణ జీవితాన్ని గడుపుతూ మన దరికి వచ్చే దేనినైనా సహిస్తూ సంతోషంగా మన ధర్మ మనం చేస్తూ ఉంటే ఈ ప్రపంచం సహజంగానే క్రమక్రమంగా మనల్ని ఆధ్యాత్మిక పురోగతి వైపు తీసుకువెళ్తుంది.
దీనిని వివరించడానికి ఒక చక్కటి కథ ఉంది. ఒకప్పుడు ఒక కొయ్య ముక్క ఉండేది. అది ఒక కొయ్య బొమ్మలు చేసే శిల్పి దగ్గరకు వెళ్ళి, నన్ను దయచేసి అందంగా చేస్తావా అని అడిగింది. శిల్పి అన్నాడు, నేను ఆ పనికి సిద్ధంగా ఉన్నాను, కానీ నీవు దానికి సిద్ధమేనా? ఆ చెక్క అన్నది, అవును, నేను కూడా సిద్ధమే. ఆ శిల్పి తన పనిముట్లు తీసుకొని దానిని చెక్కడం మొదలుపెట్టాడు. ఈ కొయ్య, అయ్యో ఏం చేస్తున్నావు, దయచేసి ఆపు, చాలా నొప్పిగా ఉంది అని అరిచింది. అప్పుడు ఆ శిల్పి తెలివిగా అన్నాడు, నీవు అందంగా అవ్వాలనుకుంటే నీవు బాధని సహించాలి. సరే అన్నది కొయ్య. అయితే చెక్కండి, కానీ దయచేసి కాస్త నెమ్మదిగా సున్నితంగా చేయండి. ఆ శిల్పి తన పని మళ్ళీ ప్రారంభించాడు. ఈ కొయ్య అరుస్తూనే ఉంది. ఇక ఈ రోజుకు చాలు, ఇంకా సహించలేను, దయచేసి మళ్ళీ రేపు తిరిగి ప్రారంభించండి అని ఆ శిల్పి తన పని అందే శ్రద్ధతో ముందుకెళ్ళాడు. మరియు కొద్ది రోజుల్లోనే ఆ కొయ్య గుడిలో ఉంచదగిన ఒక అందమైన విగ్రహంగా తయారైంది. అదేవిధంగా అనంతమైన జన్మలలో ప్రపంచంతో మమకారం వలన మన హృదయాలు మెరటుగా మలినంతో ఉన్నాయి. మనం అంతర్గత సౌందర్యంతో ఉండాలంటే మనం బాధను సహించి ఈ ప్రపంచాన్ని మనలను పరిశుద్ధం చేసే తన పనిని చేసుకొనివ్వాలి. కాబట్టి కర్మయోగులు భక్తితో పనిచేస్తూ ఫలితాల పట్ల సమదృష్టితో ఉంటారు మరియు భగవంతుని అందే తమ మనస్సును లగ్నం చేయడానికి అభ్యాసం చేస్తుంటారు. Sri Krishna says, the karma yogis who neither desire nor hate anything should be considered always renounced, free from all dualities. They are easily liberated from the bonds of material energy. Karma yogis continue to discharge their worldly duties while internally practicing detachment. Hence, they accept both positive and negative outcomes with equanimity as the grace of God.
The Lord has designed this world so beautifully that it makes us experience both happiness and distress for our gradual elevation. If we continue to lead our regular lives and tolerate whatever comes our way while happily doing our duty, the world naturally pushes us towards gradual spiritual elevation. This is a sweet, there is a sweet story that illustrates this concept. There was once a piece of wood. It went to a sculptor and said, "Can you please make me beautiful?" The sculptor said, "I am ready to do that, but are you ready for it?" The wood replied, "Yes, I am also ready." The sculptor took out his tools and began hammering and chiseling. The wood screamed, "What are you doing? Please stop. This is so painful." The sculptor replied wisely, "If you wish to become beautiful, you will have to bear the pain." "All right," said the wood. "Go ahead and do it. But please be gentle and considerate." The sculptor continued his work again. The wood kept screaming, "Enough for today. I can't bear it any further. Please do it tomorrow." The sculptor was undeterred in his task, and in a few days the wood was transformed into a beautiful deity, fit to sit on the altar of the temple. In the same way, our hearts are rough and unfinished because of endless lifetimes of attachment in the world. If we wish to become internally beautiful, we must be willing to tolerate pain and let the world do its job of purifying us. So, karma yogis work with devotion, are equipoised in the results, and practice attaching their mind to God.